చాలా నచ్చిందండి. ఎందుకంటే నా స్నేహితుడు, నా దర్శకుడు సాయి రాజేష్ ఈ క్రెడిట్ చెందుద్ది. ఎందుకంటే తన కలర్ ఫోటోకి కూడా నేషనల్ అవార్డు వచ్చింది. అలా back to back colour నా నేషనల్ అవార్డు రావడం అనేది చాలా ఇది. బేబీ చాలా కాంప్లికేటెడ్ కథ, చూస్తా ఒక యూత్ సినిమాలా ఉంటుంది కానీ చాలా కాంప్లికేటెడ్ కథ. దాన్ని తను చెప్పినప్పుడు నేను నమ్మాను, నా నమ్మకం నిజమైంది. సో తనకి బెస్ట్ నేషనల్ అవార్డు రావడం, అలాగే ఇందులో బాగా యూత్ని ఆకట్టుకున్న ప్రేమిస్తున్న సాంగ్కి బెస్ట్ ప్లేబ్యాక్ మేల్ సింగర్ రావటం, మాతో పాటు హనుమాన్కి, బలగం, భగవత్ కేసరి, గాంధీ గారి చెట్టు ఈ సినిమాలకి తెలుగులో ఒక ఏడు అవార్డులు రావటం ఇది చాలా చాలా ఆనందంగా ఉందండి.
స్క్రీన్ ప్లేకి రావడం అనేది సో చాలా సినిమాల్లో మనం బెస్ట్ యాక్టర్, బెస్ట్ ఫిలింగ్ చూస్తుంటాం. కానీ ఒక రైటర్గా, ఒక డైరెక్టర్ రైటర్ని గుర్తించి స్క్రీన్ ప్లేకి అవార్డు ఇవ్వడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అది మన తెలుగు సినిమాకి దక్కడం ఒక మేకర్గా, ఒక రైటర్గా మీకు ఎలా?
రాజేష్లోని ఈ రైటింగ్ ఇది నాకు తన హృదయకాలేయం తీసినప్పటి నుంచి తెలుసండి. అతను ఒక మంచి డెప్త్ ఉన్న రైటర్ ఉన్నాడని. అతనిలో ఫన్ సైడ్ చూశారు, but emotional depth he is very very talented. అది ఇప్పుడు మేము బాలీవుడ్లో చేయబోతున్న హిందీలో అయితే కానీ, ఇప్పుడు చెన్నై లవ్ స్టోరీ దీనికి కానీ అన్నిటికీ ఇంకా డెప్త్ చూస్తారు. Very very happy.
So audience ఏం చెప్తారు సార్? ఒక ప్రభుత్వాలు గుర్తించి ఆడియన్స్ ముందు గుర్తించే అవార్డులు, రివార్డులు రెండు వస్తున్నాయి.
అంటే అండి, ఏదైనా ఒక సినిమాకి బాగా ఆడిన సినిమాకి అవార్డులు రావు, అవార్డులు వచ్చిన సినిమా బాగా ఆడదనే నానుడిని బేబీలాంటి సినిమాలు బ్రేక్ చేస్తాం నాకు బాగా ఇది. ఎందుకంటే ఈ సినిమా బాగా ఆడింది, మంచి రెవెన్యూ చేసింది. రాష్ట్ర స్థాయిలో ఫిలింఫేర్లు, సైమా, సాక్షి, ఎక్కడ ఏ అవార్డులు అన్నా ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా పురస్కారం అందించడం అంటే ఇప్పుడు మనం కష్టపడితే అన్ని చోట్ల ఇది వస్తుంది అనేది. సో దీని ఈ ప్రకారం మాకు గుర్తింపునిచ్చిన జ్యూరీ సభ్యులకు, నేషనల్ మీడియా కమిటీకి కూడా, నేషనల్ అవార్డు మీడియా కమిటీకి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అలాగే ఒక చిన్న సినిమాకి ఆడియన్స్ అండగా నిలిచారు థియేటర్కి వచ్చి. సో ఆడియన్స్, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.